నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఈ పార్సల్ వచ్చిందండి నన్ను ఫ్లిప్కార్ట్ నుంచి. ఈ పార్సల్ ఏంటనుకుంటున్నారా? మా పిల్లండి చాలా రోబోట్, డాడీ నాకు కొత్త సైకిల్ కావాలి, కొత్త సైకిల్ కావాలి, నన్ను కబడ్డీ ఆడేస్తున్నాను అనమాట. సరేలే ఇంక వదులుతలేదని చెప్పేసి నేను చాలా దిక్కుల షాపుల్లో అడిగాను ఆఫ్లైన్లోని. ఎక్కడ చూసినా 4,500, 4,500, 5,000 ఇలా ఉందన్నమాట. ఇది 16 ఇంచెస్ అనమాట అండి. అంటే 4 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల పిల్లలు తొక్కొచ్చు అనమాట. అలాగే 14 ఇంచెస్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు పిల్లలు తొక్కొచ్చు అనమాట. సరేలే పిల్లలకి ఎలాగ 6 సంవత్సరాల దాకా దాటి ఉంది కాబట్టి మనం అని చెప్పి తీసుకున్నాం అనమాట అండి. ఇది ఏముంది 4 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల పిల్లల వరకు వాడచ్చు అనమాట. ఇది 16 ఇంచెస్ అనమాట. ఇది మనకు ఆన్లైన్లోని 3200 పడింది అనమాట అండి. మనకు నిన్నే డెలివరీ అయింది. ఈ సైకిల్ ఎలా ఉంది ఏంటన్నది మొత్తం మీకు ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. చకచక మరి మనం ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేస్తే లోపల ఏముందో చూద్దాం. లోపల ఏముందంటే సైకిల్ కలర్ చాలా బాగుంది కదండి. ఇప్పుడు బాక్స్ పక్కన పెట్టి దీన్ని ఎలా ఉందో బిగిందాం. ఇది మొత్తం కొన్ని కొన్ని పార్ట్లు సైకిల్ కింద ఉంది కానీ కొన్ని పార్ట్లు ఇచ్చేసారు. ఎలాగ మనకు కొత్తగా తెలుసు కదా, కాబట్టి మనం బిగించేసుకోవచ్చు అనమాట అండి. మనం ఏంటంటే సైకిల్ షాప్ దాకా వెళ్ళక్కర్లొద్దు, మనకి ఏమైనా అర్థం అవ్వకపోతే వెళ్దాం. మ్యాక్సిమం మాత్రం నేను ట్రై చేస్తాను, నాకు చాలా మటుకు తెలుసు కదా. నాకు ఎలాగ మనది కూడా మెకానిక్ ఫీల్డే కదా కాబట్టి అండి ఇది జాగ్రత్తగా ఇందులో పెట్టేసేసి బిగించేద్దాం అనమాట అండి. ఈ హ్యాండ్లు అయితే బిగించామండి. అయితే ఏముందంటే ఈ బేకులు పైకి ఉన్నాయన్నమాట. అంటే మనం సెట్ చేసుకోవాలి. ఇవి నాకు అర్థమవుతుంది, అంటే వీడియో ఫోటోలో చూశాను కదా నేను. అయితే ఈ కొంత ఎల్లంకి రెంచి ఇచ్చాడనమాట అండి. ఇది 6 mm అనమాట. కాబట్టి ఇది లూజ్ చేసుకొని మనం ఏం చేసుకోవాలంటే నేను సరి చేసుకోవాలన్నమాట. సరి చేసుకుంటే సరిపోద్ది. అదే ఇలా లూజ్ చేసుకుని సరి చేసి బిగించేస్తే ఇది ఒక లెవెల్ అయిపోద్ది అనమాట. మనం 1 by 1 చేద్దాం, ఒకటొకటి. మరి మ్యాక్సిమం నేనేం సైకిల్ మెకానిక్ అని కాదు కదా, కానీ ట్రై చేస్తా. ఇది చూసారు కదండి, ఈ బ్యాక్ సైడ్ అనమాట చక్రాలు. అంటే పిల్లలకి మనకి పడిపోకుండా ఉంటాయి కదా, చక్రాలు కూడా మనమే సెట్ చేసుకోవాలి. అంటే వాళ్ళు మరి ఫిట్టింగ్ చేస్తే బండి రావడానికి ఇబ్బంది కదా పార్సల్, దాని గురించి మనకు తెలుసు ఆటోమేటిక్గానే చిన్న చిన్న చేసి వచ్చానమాట అండి. ఎడబెడ వాచ్ వేసేసుకొని ఆ తర్వాత దీనికి ఒక పిన్ ఇచ్చాడు అనమాట అండి. ఈ పిన్ ఇలా వేసేసుకుంటే ఇక 2 చక్రాలు రెడీ. ఈ 2 చక్రాలు సైకిల్ సెట్ చేసేద్దాం, చూద్దరు కానీ. మనకి ఫ్యాన్ అలాగ ఇచ్చారండి. మనం ఈ బోల్ట్ లూజ్ చేసేసి మనం అది బిగించేద్దాం అనమాట. ఫ్యాన్ ఆల్రెడీ మొత్తం అన్ని రకాలుగా సెట్ అవుతుంది అనమాట అండి. అది ఫ్యాన్లు వేసేసేసి మనం సింపుల్గా సెట్ చేసేయచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదనుకోండి. ఇక ఇది ఎలా తప్పించేసి తర్వాత ఇది ఏం చేయాలంటే ఇక్కడ ఒక పిన్ ఇచ్చాడు మనకి, ఇక దీన్ని వేయాలన్నమాట మనం. ఇందులో సెట్ అవుతుంది ఇది. అదేంటి చూసారు కదండి, ఇలా పెట్టేసేసి ఇది నట్టేసేసి బిగించేస్తే సరిపోద్ది అనమాట. పెద్ద మ్యాటర్ ఏం కాదు. అయితే అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి, పిల్లలు పడిపోకుండానే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మాకు సరిపోద్ది అనమాట. ఇది చక్కగా పిల్లలు అటు ఇటు పడిపోకుండా ఉంటుంది అనమాట అండి. రెడీ. ఈ మనకి పెడల్స్ ఇచ్చారండి, 2 పెడల్స్ మనమే బిగించేసుకోవచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు. రైట్ లెఫ్ట్ చూసుకుంటే సరిపోద్ది, మనం సింపుల్గా బిగించేసుకోవచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు.
అలాగే ఈ పక్క కూడా బిగిందాం. ఇది వెనకాలది ఉందండి స్టాండ్, పిల్లలు జారబడేది, అది కూడా మనం బిగించేద్దాం. ఎలా ఉందంటే సీట్లు ఆగే అది అది వచ్చింది. ఇప్పుడు ఇందులో జట్టి తీసి ఇందులో పెట్టేసేసి జస్ట్ ఒక అంగుళం అయినా వెళ్ళాలండి, లేకపోతే వెళ్ళబడితే టైట్ ఆడదు. మరి అది కూడా స్ట్రైట్గా ఉందో చూసుకోవాలి. చూసుకొని ఇది టైట్ వేసేద్దాం అనమాట అండి. పిల్లలది అనమాట అండి. అంటే ఏమైనా వాటర్ బాటిల్లో అలాగే ఏమన్నా పప్పల కట్ట పెట్టుకుంటారు కదా పిల్లలు, అదనమాట. అది కూడా బిగించేద్దాం. బిగించేద్దాం, మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఇది సైకిల్కి ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారండి పిల్లలకి. సరే దీన్ని ఇక్కడ ఏదో ఫిట్ చేసేద్దాం. ఫిట్ చేసేస్తే మనకు బాగుంటుంది కదా. ఫిట్ చేసిన తర్వాత చూద్దరు కానీ ఇంకా ఏం లేదు, జస్ట్గా ఇలా పెట్టి బిగించేసుకుంటే ఫిట్ అయిపోద్ది అనమాట అండి. ఫిట్టింగ్ అయితే మాత్రం పూర్తి అయిపోయిందండి పరిపూర్ణంగానే. అన్నీ బిగించేసాను. అంటే చిన్న చిన్నవి మనం బిగించేసుకోవచ్చు, నేనైనా కాదు ఎవరైనా సరే బిగించేసుకోవచ్చండి. మన సైకిల్ మెకానిక్ దాకా వెళ్ళక్కర్లొద్దు. కాబట్టి అండి ఈ ప్రోడక్ట్ అయితే మనకు బాగానే పడింది. అంటే బయట అయితే నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఏం కాదు, బయట అయితే మాత్రం కొంచెం ఎక్కువ రేట్లు ఉన్నాయి. నేను చూసాను, అడిగాను, 4-5 షాపులు అడిగాను, 4-5 వేలు 5-5 వేలు ఇలా ఉన్నాయి. సరేలే అని చెప్పేసి ఆన్లైన్లో చూసినప్పుడు ఫ్లిప్కార్ట్లో మనకి ఇది 3200కి బాగుంది. సరేలే అమ్మ ఇక్కడ 5-5 వేలకు పెట్టుకునే కంటే మనం ఇక్కడైతే బెస్ట్ కదని చెప్పి ఆలోచించి నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను. 3200కి వచ్చింది మనకి ఇది. ఇది బాగుందండి ప్రోడక్ట్ కూడానే. మీకు ఏమైనా కావాలనుకుంటే లింక్ అండ్ కామెంట్ చేయండి, లింక్ అని పెడతాను నేను. అదేంటి ఈ వీడియో ఇద్దరు అనమాట. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలా వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.